హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాల్టి రెసిపీ వచ్చేసి fish curry. హోటల్కి రెస్టారెంట్కి వెళ్ళే అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకున్నట్లయితే కడుపు నిండా కమ్మగా తింటారు. ఈ fish curry చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా తయారు చేసుకొని చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫిష్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ దాకా వంజరం ఫిష్ని తీసుకున్నాను. ఈ ఫిష్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం పొడి వేసుకోవాలి. ఈ కారం, ఉప్పు, పసుపు అంతా చేప ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, అలాగే ఒక ఆరేడు దాకా లవంగాలను వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక నాలుగు దాకా ఇలాచీలను వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అలాగే దాల్చిన చెక్క ఒక ఇంచంతా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా వేగిపోయి మంచి కలర్ స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే మీరు రోట్లో వేసి దంచుకొని కూడా మెత్తగా పొడి చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉన్న రెండు ఉల్లిపాయలను తీసుకొని ఈ ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలను ఎనిమిది లేదా తొమ్మిది దాకా వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్కను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నిమ్మకాయ సైజు కన్నా కొంచెం ఎక్కువ చింతపండును తీసుకొని ఒక గిన్నెలో వేసి వాష్ చేసుకొని అందులోకి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మీరు తినే పులుపును బట్టి చింతపండును వేసుకొని నానబెట్టుకోండి. అలాగే ఒక రెండు టమాటాలను తీసుకుని కట్ చేసి గుజ్జును తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం మెంతులు, ఒక రెమ్మంత కరివేపాకు, అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ అంతా ఇందులోకి వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ ఆనియన్ పేస్ట్ అంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫిష్లో వేసుకున్నాం కాబట్టి ఇందులో కావాల్సినంత మాత్రమే వేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి టమాటా గుజ్జును వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన అంతా పోయే వరకు. టమాటా ముక్కల్ని కట్ చేసి వేసుకోవడం కన్నా ఇలా పేస్ట్ చేసి వేసుకున్నట్లయితే గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా ఉంటుంది. ఇందులో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేసేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరొకసారి బాగా కలిపేసుకుని ఇందులోకి ముందుగా మనం ఉప్పు, కారం, పసుపు కలిపి ఉంచుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా చేప ముక్కలను అన్నిటినీ వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలి. చింతపండు రసాన్ని తీసుకొని పిప్పినంత పక్కన పడేసి మనకి ఎంతైతే కావాలో పులుసు అంత వేసుకోవాలి. అలాగే ఇందులోకి మీకు కావాల్సినంత గ్రేవీని బట్టి ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ముక్కల్ని కదిలించకుండా ఒక క్లాత్తో ఈ విధంగా కలుపుకోవాలి. గరిటె పెట్టి తిప్పినట్లయితే ముక్కలన్నీ పీసులు పీసులుగా అవుతాయి. అలాగే మనం ముందుగా మసాలాలన్నీ వేయించి పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఈ మసాలా అంతా అందులోకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. గరిటె పెట్టకుండా ఇలా ఒక క్లాత్తో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇందులోకి సాల్ట్ ఏమైనా తక్కువగా ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసుకొని కొంచెం యాడ్ చేసుకోండి. ఇందులోకి ఉప్పు, కారం, మసాలాలన్నీ సరిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఫిష్ అంతా బాగా ఉడికిపోయింది. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్నట్లయితే ఫిష్ అంతా బాగా కుక్ అవుతుంది. మరొకసారి ఇలా కదిలించుకొని ఫైనల్గా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఈ ఫిష్ కర్రీని చేసిన వెంటనే తినడం కన్నా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ మరుసటి రోజు తిన్నా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా తయారు చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నట్లయితే fish curry చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.